హాయ్ హలో గైస్, ఇది వచ్చేసి మా యాగంటిలో చిన్న కోనేరు అనమాట. చిన్న కోనేరు, బట్ ఈ కోనేరు నుంచే పెద్ద కోనేరుకి వెళ్తుంది వాటర్ అంతా కూడా. ఈ కోనేరులో వాటర్ చాలా స్పష్టంగా, చాలా తేటగా, నీట్గా ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది వాటర్ అనేది మీకు చూపిస్తా, వాచ్ అండ్ ఎంజాయ్. ఈ పైన మద్దిలేటి స్వామిని బేతంచెర్ల నుంచి కాస్త ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ కొండ ప్రాంతంలో నుంచి వచ్చేటువంటి వాటరే ఇప్పుడు మన యాగంటి క్షేత్రంలో ఉన్నటువంటి వాటరు. ఆ దారలు ఏ విధంగా వస్తున్నాయని మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఈ దారలు పట్టుకుని ఏ విధంగా అయితే వస్తున్నాయి. ఈ కొండ ప్రాంతంలో నుంచి ఎవరు కూడా పైపులు కానీ నీళ్లు కానీ పోనివ్వట్లేదు. కేవలం ఆ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటర్ ద్వారానే ఇక్కడ చుట్టుపక్కల కూడా వాటర్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా దారలుగా పారుతూ ఉందో. ఇదంతా కూడా చాలా ఫిష్. తర్వాత ఇందులో ఎవరైనా కానీ మన మనసులో అనుకున్నటువంటి కోరికని ఒక రూపాయి ద్వారా కానీ రెండు రూపాయల ద్వారా కానీ ఏదైనా కాయిన్ రూపంగా వేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పైన చిన్న కోనేరు నుంచి కింద పడి కింద పడినటువంటి ఈ వాటర్ ఇక్కడ నుంచి స్టోర్ అయ్యి ఆ ద్వారా మనం ఏ బండలైతే పాతి ఉన్నాయో ఆ బండల ద్వారా చక్కగా పైన నుంచి కింద పెద్ద కోనేరుకు వెళ్ళిపోతుంది. చుట్టూ విశాలమైనటువంటి వాతావరణం, చాలా అద్భుతమైనటువంటి వాతావరణం. ఇంతవరకు మీరు చూశారు కదా, చిన్న కోనేరు నుంచి పెద్ద కోనేరుకు వచ్చేటువంటి వాటర్ ఎక్కడ ఉంటాయంటే మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతమే. దీన్ని యాగంటి క్షేత్రంలోని కోనేరు అని అంటారు. ప్రస్తుతం మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ కోనేరు మధ్యలో నంది ఉంటుంది. నంది ఆ చుట్టూరు మూడు సార్లు రౌండ్ కొడితే అదృష్టం అని అంటారు. ఇక్కడ స్త్రీలు పురుషులు కూడా స్నానం చేస్తూ ఉంటారు. అక్కడ నంది అంటే నోటిలో నుంచి మరి నీరు వస్తుంది, పై భాగంలో నుంచి. మరి ఎక్కడి నుంచి వస్తుంది, ఏమొస్తుంది అనేది చరిత్ర చెబుతూ ఉంది. నాకైతే తెలియదు, బట్ నేనైతే ఇక్కడ విజిట్ అయ్యాను. I'm so happy. Yaganti Umamaheswara Swamy మందిరంలో చిన్న కోనేరులో చేపలు చాలా స్పష్టంగా కనపడతాయి. గుడి వెనకాల భాగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరభద్ర స్వామి, మార్కండేయ స్వామి, ఇలా శివుడు అందరూ ఉంటారు. పైన కొండ మీద కనపడుతుంది కదా సింగిల్గా, అక్కడ జ్యోతి వెలిగిస్తారు. విశాలమైన వాతావరణం, చుట్టూ కొండలు, కొండల మధ్యలో శివుడు, శివుని దగ్గర ఉన్నటువంటి మహానందీశ్వరుడు ఇంచు ఇంచులుగా ప్రతి సంవత్సరం ఎదుగుతూ ఉన్నాడు. ఆ నందీశ్వర స్వామికి మన మనసులో ఉన్న ఒక్క మాట, అయ్యా నందీశ్వరా నేను ఇల్లు కట్టుకోవాలి, అయ్యా నందీశ్వరా నాకంటూ చదువు రావాలి అని కోరుకుంటే చాలు. మనస్ఫూర్తిగా మనసారా ఆ నందీశ్వరుడు ఎలాగైతే ఇంచు ఇంచులుగా ఎదిగాడో అలా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ గుడిలో ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఎవరైనా కానీ విరాళాలు చెందించాలంటే ఇక్కడ వచ్చేసి బుక్ ఉంటుంది, ఇక్కడ విరాళాలు చెందించుకోవచ్చు. గుడిలో టెంకాయ కొట్టదు, ఇక్కడ మాత్రమే గుడిలో టెంకాయ కొడతారు. ఉమామహేశ్వర స్వామి ఆలయ చరిత్ర మొత్తం ఇందులో ఉంది.
యాగంటి బసవయ్య గారి చరిత్ర మొత్తం కూడా ఇందులోనే ఉంది. ఆ తర్వాత ఇక్కడ పంతులు గారు ఇక్కడ మన మనసులో ఉన్నటువంటి కోరికను నెరవేర్చుకోవాలంటే ఈ విధంగా మన నందీశ్వర స్వామికి చెవులో చెప్పుకోవలెను. యాగంటి క్షేత్రంలో వెలిసినటువంటి బసవన్న ఎప్పుడైనా కానీ మన మనసులో ఏదైనా కోరిక ఉందంటే అలా చెవిలో చెప్తే చాలు, నేనున్నాను తీరుస్తానని అంటారు. ఆ బసవన్నకు హారతినిచ్చి అందరు కూడా తీసుకోవాలి. నేను నా మనసులో ఉన్నటువంటి కోరికని బసవయ్యకు తెలియజేశాను. బసవేశ్వర, నా యొక్క సమస్యలని అందరి బాధలని తీర్చవయ్యా అని వేడుకున్నాను.
అయ్యా, ఉమామహేశ్వర స్వామి ఆలయంలో మహానందీశ్వరుడు ఇంచులించులుగా ఎదుగుతున్నారు. చెవులు, ముక్కు, కన్ను, కాలు, తోక అంతా కూడా నాలుగు ద్విజస్తంభాల్ని కదిలిస్తూ వచ్చావు. అందరూ కూడా మనసులో మహానందీశ్వర మా కుటుంబాన్ని క్షమించు, మహానందీశ్వర అందరి కుటుంబాల్ని ఆశీర్వదించు అని వేడుకుంటే చాలు, నందీశ్వరుడు ఖచ్చితంగా బసవేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడు. ఓం నందీశ్వర మహానందీశ్వరాయ నమః, బసవేశ్వరాయ నమః అని మనసులో అనుకోండి ఒక్కసారి మీరంతా.
మీరు చూస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పైన ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇది వచ్చేసి ఉత్తర ద్వారము, లోపలికి మనం ప్రవేశిస్తాము. మరి ఇంతవరకు అయితే యాగంటి క్షేత్రంలోని కోనేరుని చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.